Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణలో ఇది ఒక సెన్సేషన్ న్యూస్ కింద మనం చూడాలండి. పీపీపీ పార్ట్నర్షిప్లో ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో నిర్మించినటువంటి మెట్రో రైల్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో తీవ్ర నష్టాల్లో నడుస్తుంది. మేము నిర్వహించలేము, ఇంకా మమ్మల్ని దీని నుంచి రిలీవ్ చేసేయండి అంటూ ఎల్ఎన్టీ కంపెనీ వైదొలగడానికి ముందు నుంచి లేఖలు రాస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ రాసింది, అలాగే స్టేట్ గవర్నమెంట్కి. అలాగే ఇప్పుడు మెట్రో ఫేజ్ టూ ఏదైతే రేవంత్ రెడ్డి ప్లాన్ చేస్తున్నారో శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు కూడా మెట్రోని తీసుకెళ్ళాలి అని, ఇతర మిగతా ఏరియాలకు కూడా దీన్ని విస్తరించాలి అనేటువంటి ఉద్దేశంతో తీసుకెళ్దామంటే దీనికి సంబంధించి సహకారం అందడం లేదు ఎల్ఎన్టీ నుంచి తీసుకెళ్ళడానికి. ఎందుకంటే ఇప్పటివరకు ఉన్న దాంట్లో రోజుకి ఐదు నుంచి ఆరు లక్షల మంది ప్రయాణికులు గమ్యస్థానాలకు దాని ద్వారా వెళ్తున్నప్పటికీ కూడా నష్టాల్లోనే ఉండడంతో ఎక్కడ పొసగడం లేదు, మేము చెయ్యలేము అని చెప్పి బయటికి వెళ్ళిపోయారు. అండ్ అఫ్ కోర్స్ వాళ్ళ బాధ్యతారాహిత్యం, ప్లానింగ్లో లోపం కూడా ఇందులో కనిపిస్తుంది. ఎందుకంటే చాలా వరకు ఆస్తులు వాళ్ళకి అప్పగించినప్పటికీ కూడా, అనేక స్థలాలు అప్పగించినా కూడా అక్కడ ఈ షాపింగ్ మాల్స్ లాంటివి, లేదంటే వాటిని లీజ్కి రెంట్కి ఇచ్చేటువంటి ప్రయత్నాలు ఇవన్నీ కూడా మెట్రో ఎక్కడ చేయకపోవడంతో, I mean L and T ఎక్కడ చేయకపోవడంతో దాని నుంచి సరైనటువంటి ఆదాయం వీళ్ళకి రావట్లేదు. వీళ్ళు ఆ విధంగా ప్రయత్నం చేయలేదు. అది కాకుండా మెట్రో రైల్ అలైన్మెంట్ ఏదైతే ఉందో, ఫస్ట్ ఫేజ్ అలైన్మెంట్ ఏదైతే ఉందో దాంట్లో చాలా జాప్యం జరగడం, కేసీఆర్ మాట్లాడితే అలైన్మెంట్ మార్చి వాటి వల్ల జాప్యం జరిగిందా, తీసుకొచ్చినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో దీని నిర్మాణానికి వాటికి సంబంధించిన వడ్డీలు పెరుగుతూ రావడం, ఇవి మేము కట్టలేము ముర్రో, కట్టలేకపోతున్నాం, ఇబ్బందిగా ఉంది, మాకు వచ్చేటువంటి లాసులతోటి ఏటికేడు ఇలాగే అవుతుంది, ఇలా ఉంటే ఎల్ఎన్టీ దివాలా తీయాల్సిందే అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడుతూ మాకు వద్దు నాయనా, మేము పోతాం, మాకు ఇదంతా వద్దు, మీరు తీసేసుకోండి, ఏం చేస్తారు అంటే రేవంత్ రెడ్డి సర్కార్ చాలా సాహసోపేతంగా ఎల్ఎన్టీ మెట్రో రైల్ని దాదాపు పదహారు వేల కోట్లు దానికి సంబంధించి మొత్తం భారం పడేది పదహారు వేల కోట్లు పడుతుంది. ఐదు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల దాకా దాదాపు ఈక్విటీని చెల్లించడానికి ప్రభుత్వం సిద్ధపడింది అని చెప్పని అన్నారు. అయితే ఈ పదహారు వేల కోట్ల భారం పడుతున్న ఈ అప్పులు మొత్తం తీసుకోవడం ఏదైతే ఉన్నాయో సంస్థకు ఉన్నటువంటి అప్పులు ఒక మూడు వేల కోట్లు ఎంతో ఉంటే ఆ మూడు వేల కోట్ల అప్పులు తీసుకోవడం, అట్ the same time కంపెనీకి ఈక్విటీగా ఉన్నటువంటి ఇంకొక రెండు వేల కోట్ల వరకు కూడా చెల్లిస్తారు. ఆ రెండు వేల కోట్ల వాళ్ళకి చెల్లించి టేక్ ఓవర్ చేస్తారు అనేటువంటి ప్రచారం అయితే జరుగుతోంది. సో పదహారు వేల కోట్ల భారం పడుతున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి సర్కార్ అసలే లాస్లో ఉన్నటువంటిది, అదిగాక ఉచిత బస్సు ప్రయాణం తీసుకొచ్చారు, ఆటోలు కూడా అంతంత మాత్రం ఉన్నాయి. ఈ నేపథ్యంలో మెట్రోని తీసుకుని సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్న చాలా రిస్క్ చేస్తోందా అన్న అభిప్రాయానికి చాలామంది వచ్చేసారు. ఎందుకంటే తీసుకునేటువంటి నిర్ణయాల్లో ఇప్పుడు బెంగళూరు మెట్రో కావచ్చు, లేదంటే బాంబే మెట్రో కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అలాగే ఢిల్లీ మెట్రో, ఢిల్లీ మెట్రో అనేదానికి ఇంకొక పార్ట్నర్ని పెట్టుకుని చేసుకుంటున్నారు. మరి ఇక్కడ దాన్ని సెపరేట్ ఎంటిటీగా ఏమైనా చేసేటువంటి అవకాశం ఉంటుందా? సెపరేట్ ఎంటిటీ అంటే హైదరాబాద్ మెట్రో కార్పొరేషన్ అనో లేదంటే మెట్రోపాలిటన్ కార్పొరేషన్ అని ఏదో ఒకటి క్రియేట్ చేసి ఒక ఇండిపెండెంట్ బాడీ కింద దాన్ని ఉంచే అవకాశం ఉందా? తద్వారా ప్రభుత్వం హోల్డ్తో పాటుగా మళ్ళీ ఇంకొక ప్రైవేట్ పార్ట్నర్ని ఏమైనా తీసుకు తీసుకొస్తారా? అలాంటి ఆలోచనలు ఏమైనా చేస్తున్నారా అన్న అభిప్రాయం కూడా చాలామందికి ఉంది. అలాగే ఎన్విఎస్ ఎన్విఎస్ రెడ్డి గారిని, ఆయన్ని మెట్రో స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటివరకు పనిచేసినటువంటి ఆయన్ని తప్పించడం, ఆయన ప్లేస్లో వేరే వాళ్ళని తీసుకొచ్చేటువంటి నిర్ణయం తీసుకోవడం, ఇక ఎవరు వచ్చినా రాకున్నా కానీ మెట్రో అయితే తెలంగాణ గవర్నమెంట్కే ఉండాలి, రాష్ట్ర ప్రభుత్వ సంస్థ కింద ఉండాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకొని మొత్తానికి ఇంత రిస్క్ చేసింది. సో ఆస్తులు అయితే ఉన్నాయి, అప్పులు అనేది పక్కన పెడితే, నష్టాలు అనేది పక్కన పెడితే ఆస్తులు మాత్రం చాలా భారీగానే ఉన్నాయి. దాదాపుగా రెండు వందల అరవై ఎకరాల ప్రైమ్ అసెట్స్, రెండు వందల అరవై ఎకరాల విలువ, వాటి విలువ ఎలా ఉంటుంది మార్కెట్లో ఇప్పుడు చూస్తే ఈజీగా ఎకరం వంద కోట్లు మన దగ్గర. సో అన్ని చోట్ల వంద కోట్లు ఉంటుందని నేను అన్నాను, బట్ మెట్రో రైల్లో అక్కడ ఉన్నటువంటి ఏరియాలో చూసుకుంటే ఎకరానికి ఎంత పడుతుంది అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అలాంటివి రెండు వందల అరవై ఎకరాల దాకా ఉంది. దీన్ని ప్రభుత్వమే నిర్వహిస్తూ అక్కడ కాంప్లెక్స్ లాంటివి కట్టించి అద్దెకిస్తూ ఇది ఉంటే దాని నుంచి వచ్చేటువంటి ఆదాయం, అలాగే మెయింటెనెన్స్కి సంబంధించినటువంటిది, ఇవన్నీ చాలా ఉన్నాయి. సో ఓవరాల్గా మొత్తం భారం అంతా ఇప్పుడు ప్రభుత్వం మీద పడబోతుంది. పదహారు వేల కోట్ల మేర భారం పడబోతోంది అంటున్నారు. మరి పదహారు వేల కోట్ల భారానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా జస్టిఫై చేసుకుంటుంది? అలాగే మెట్రోని రన్ చేయడం అనేది అంత ఈజీగా ఉన్నటువంటి టాస్క్ అని రేవంత్ రెడ్డి భావిస్తున్నారా, లేదా ఆయనకి వేరే ప్రణాళిక లాంటిది ఏమన్నా ఉందా అనేది ముందు ముందు తెలియాలి. ఇది మెట్రోకి సంబంధించినటువంటి సమాచారం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.